హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా గాయ్స్. నేనైతే ఇవాళ ఈవినింగ్ narsapuramలో ఉన్న టీటీడీ కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసా అనమాట. ఇక్కడైతే చేనేత హస్తకళ ప్రదర్శన జరుగుతుందనమాట. ఒక లుక్ వేసేద్దామని చెప్పేసి వచ్చేసా. లోపలైతే ఇలా అరేంజ్ చేసుకున్నారు స్టాల్స్ అన్నీ చూసారా. ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ ఇంకా డ్రెస్ మెటీరియల్స్, ఉప్పాడ సారీస్ ఇవన్నీ దొరుకుతాయి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒక లుక్ వేసేయండి. ఈ మంత్ 19th వరకు జరుగుతుందంట, 5th start అయిందంట. చూడండి ఇక్కడైతే ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా బాగుంది. కీ చైన్స్ కానీ చైన్స్ కానీ అన్నీ బాగున్నాయి. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇయర్ రింగ్స్ ఇంకా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ 10 రూపీస్, 5 రూపీస్ అలా వచ్చేస్తున్నాయి. నేనేం తీసుకున్నా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను గాయ్స్. ఇవి అయితే డైలీ వేర్ టాప్స్ అనమాట. 3 టాప్స్, ఇందులో ఏ టాప్స్ తీసుకున్నా 3 టాప్స్ తీసుకుంటే 1000 రూపీస్ అంట. సింగిల్గా తీసుకుంటే 400 అంట. చూడండి క్లాత్ అంతా చాలా బాగుంది, కాటన్ మెటీరియల్ అనమాట అంతా. కలంకారీ ప్రింట్స్తో కూడా కొన్ని ఉన్నవి. చూడండి బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి అయితే చిన్నపిల్లలకి టీ షర్ట్స్, ట్రాక్ ప్యాంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇవి అయితే కలంకారీ దుప్పట్లు అనమాట. చూడండి చాలా బాగుంది ప్రింట్స్ అయితే ఇవన్నీ కలంకారీ ప్రింట్తో ఇవన్నీ ఇక్కడ ఈ సెక్షన్ అంతా. ఇక్కడ డోర్ మ్యాట్స్ కానీ పిల్లో కవర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. డోర్ కర్టెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఈ పక్క సెక్షన్ అయితే saris, Kalamkari saris, Uppada saris and అలాగే కలంకారీ ప్రింటెడ్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇది అయితే 1 మీటర్ వస్తుందన్నమాట. 250 ఏమో చెప్పారు, 2 మీటర్స్ వస్తుందంట, 250 రూపీస్ అంట మెటీరియల్, బ్లౌజ్ ప్రింట్ అవన్నీ. ఇవైతే హోమ్ డెకర్ కూడా చాలా బాగున్నాయి గాయ్స్. ఇక్కడ స్వీట్ హోమ్ అని, welcome home అని ఇవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవన్నీ చెక్కతో అన్నమాట. చూడండి బాగున్నాయి కదా. నెక్స్ట్ బీడ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది గాయ్స్. కాకపోతే కొంచెం ఓల్డ్వి లాగా అనిపిస్తున్నాయి ఇవి. ఉన్నాయి కదా పెండెంట్స్, అవి కొంచెం ఓల్డ్ లాగా అనిపించాయి కానీ ఈ బీడ్స్ అవన్నీ బాగున్నాయి, మంచి షైనీ షైనీగా ఉన్నాయి కదా. ఎవరైనా ఆడవాళ్ళు చూస్తుంటే కనుక కంపల్సరీ ఒకసారి విజిట్ చేసేయండి. చెక్కతో స్పూన్స్ ఉన్నాయి, అది పెన్సిల్ అంట గాయ్స్. చూడండి చెక్క పెన్సిల్ అనమాట. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అండ్ స్పైసెస్ కూడా ఎనీ ప్యాకెట్ 20 రూపీస్ అంట గాయ్స్. చూడండి ఇవన్నీ ఉన్నాయి, సోంపు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ద్రాక్ష, ఎండు ద్రాక్ష అంటారు కదా, ఎండు ఖర్జూరం ఇవన్నీ ఉన్నాయి. నచ్చితే ఒక లైక్.